చేసుకుంటూ ఇప్పుడు ఇద్దరిది ఓట్ బ్యాంక్ పెరిగింది. మెయిన్ పవన్ కళ్యాణ్ గారు జనసేన ఓట్ బ్యాంక్, అది కూడా కాపు సామాజిక వర్గం అనేది కదా మన నుంచి మొన్న స్థానిక ఎన్నిక సంస్థల ఎన్నికల తర్వాత కానీ ఇప్పుడు అది ఈయన వెనక్కి తెస్తారా అంటున్నాను నేను.
ఎక్కడొచ్చినాయండి అక్కడ గోదావరి జిల్లాలో పోయిన వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేశారు కదా.
అసలు బలం ఉన్నది అక్కడ కా- అక్కడ కదా.
అదే ఏమొచ్చినాయి మొన్న స్థానిక ఎన్నికల్లో?
ఉమ్, ఉమ్, అవును.
ఏం రాలేదు కదా, ఒకటి అరా తప్పించి ఏం రాలేదు అక్కడ. అక్కడ మళ్ళీ వైసీపీని డామినేట్ చేసి అదేంటంటే ఒక సైకలాజికల్ ప్రచారం అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరు కలిసిపోయారు కాబట్టి అయిపోయింది, బూస్ట్ అయిపోతుంది, ఈస్ట్ అయిపోతుంది అనేది. ఇప్పుడు మన కనుక రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం అంటే వీళ్ళు కాంగ్రెస్ గెలిచిపోయారు కాబట్టి అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అదంతా ఒక ఊహాజనితం.
ఉమ్.
కాపులు ఇంతవరకు ఎటు క్లెయిమ్ చేసుకోవట్లేదు. ప్రాక్టికల్గా ఓ రకంగా చెప్పాలంటే ఈ సంఘర్షణలో పవన్ కళ్యాణ్ కూడా క్లెయిమ్ చేసుకోవట్లేదు కదా.
పవన్ క్లెయిమ్ చేసుకోలేదా కాపులు?
ఆయన క్లెయిమ్ చేసుకోకుండా వాళ్ళు ఎందుకు క్లెయిమ్ చేసుకుంటారు?
పవన్ పవన్ ఎందుకు క్లెయిమ్ చేసుకోవట్లేదు? ఆయన ఓపెన్ గానే చెప్తున్నారు కదా.
చెప్తున్నాడు నేను కాపు నాయకుడిని,
ఆ కాపు నాయకుడు నన్ను కాదు, ఇప్పుడు మీరు అందరూ పెద్దన్న పాత్ర పోషించండి అని చెప్పి ఆయన చెప్పారా లేదా?
లేకపోతే కాపులకి నేనే ఆశాదీపమని ఏమైనా చెప్తున్నాడా?
బలిజ తెలగ కాపు.
అవును, పెద్దన్న పాత్ర అంటే అన్ని పార్టీల్లో వాళ్ళనే ఉండమని, జనసేనకు రమ్మని కాదు కదా.
ఉమ్. అంటే ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ఆ టైంలో ఇది మాట్లాడలేదు కదా, ఇప్పుడే కదా మాట్లాడింది. రెండు వేల పంతొమ్మిది నుండి కూడా ఆ మాట మాట్లాడలేదు కదా ఆయన, ఇప్పుడే కదా మాట్లాడింది.
మెచ్యూర్ అయ్యాడు ఇప్పుడు, మెచ్యూర్ అయ్యాడు ఇప్పుడు ఆయన.
ఉమ్, అంటే కాపులు నాకు సహకరించండి అనే కదా దాని అర్థం.
నాకు సహకరించమంటలేదు కదా, మీరు పెద్దన్న పాత్ర పోషించమన్నారు.
ఉమ్, ఉమ్,
పెద్దన్న అంటే ఏంటి? మన ఇంటికి వచ్చి కూర్చోవడం కాదు కదా, ఊళ్ళో ఉండి పంచాయతీ చేయడం, ఏ మీరందరూ ఇటు వేయండిరా, మీరంతా ఇటు వేయండిరా అని చెప్పడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేగాని కా తను కాపును ఓన్ చేసుకోను అన్నాడు.